హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం గండికోట గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అసలు ఈ గండికోటకి ఈ పేరు ఎలా వచ్చింది? గండికోటని ఎవరు పరిపాలించారు? ఎవరికి గుర్తుగా ఈ గండికోట వచ్చింది? ఈ కోటలో ఏ దేవుడు ఉన్నాడు? అసలు ఈ గండికోట ఎక్కడ ఉంది? ఈ క్వశ్చన్స్ అన్నిటికీ ఈ వీడియోలో ఆన్సర్ చేసేస్తాను, వచ్చేసేయండి. గండికోట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కడప జిల్లా జమ్మలమడుగు తాలూకులో పెన్నా నది ఒడ్డున గల ఒక దుర్గం. గండికోట అనేది టూ వర్డ్స్ అన్నమాట. గండి అంటే ఒక ఆకారం. ఆ ఆకారం ఎలా వచ్చింది అంటే పెన్నా నది ప్రవాహం ఇక్కడ కొండల మధ్య లోతైన గండిని ఏర్పరచడం వల్ల ఈ కోటకి ముందర గండి అనే పదం వచ్చింది. పదహారవ శతాబ్దంలో పెమ్మసాని నాయకాస్ అనే పాలేగాడు, పాలేగాడు అంటే ఇక్కడ పరిపాలించే వాళ్ళని అలానే పిలుస్తారనమాట. ఈ పెమ్మసాని నాయక అనే రూలరు అరవింద్ ఎంపైర్లో ఉండేవాడు. అప్పట్లో ఒకే రాజు అన్ని మొత్తం కంట్రీని అంతా చూసుకోలేడు కాబట్టి ఒక కంట్రీని కొన్ని భాగాలుగా విభజించాడు. ఒక టౌను, ఒక విలేజు అలా అనమాట. రెండు మూడు వందల అడుగుల ఎత్తున నిటారుగా ఉండే ఇసుకరాతి కొండల గుండా పెన్నా నది ప్రవాహం సాగే నాలుగు మైళ్ళ పొడవుగా ఈ గండి ఏర్పడి ఉంది.
ఈ గండికోట కోసం పెద్ద యుద్ధమే జరిగిందండి. తెలుగువారి శౌర్య ప్రతాపాలకు, దేశాభిమానానికి, హిందూధర్మ సంరక్షణ veerulaki ప్రతీకగా ఈ గండికోట. విజయనగర సామ్రాజ్యానికి వెన్నెముకగా నిలిచి విజయనగర రాజులకి విశ్వాసపాత్రులై పలు యుద్ధములో sathruvulani ఓడించిన ప్రసిద్ధిగాంచిన పెమ్మసాని నాయకులకి గుర్తింపు ఈ గండికోట. నార్మల్గా చూస్తే మనకి అంత ఫీల్ ఉండదండి ఈ గండికోట. బట్ డ్రోన్ షాట్స్ చూడండి, Views ఎలా ఉన్నాయో, అమేజింగ్ కదండి. మదనపల్లి నుంచి గండికోటకి వెళ్ళే దారిలో ఈ ఘాట్ సెక్షన్ చూడండి, ఎంత బాగుందో అసలు వ్యూ అయితే. ఈ గండికోట గురించి ఒక్క వీడియోలో చెప్తే సరిపోదండి. పార్ట్ టూలో మనం కోట అండ్ ఓల్డ్ టెంపుల్ గురించి తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ మన ఛానల్ని అయితే subscribe చేసుకోండి. వీడియో కన్నా నచ్చినట్టయితే లైక్ చేసి, share చేసి, ఎలా ఉందో కూడా comment చేసేయండి.